ఓకే. చూడండి ఫ్రెండ్స్, పనసకాయ ఇది. ఈ చెట్టు మీద ఏరాను కాబట్టి చెట్టు పనస అడ్డంగా కనిపిస్తుంది చూడండి, అది అడ్డ పనస. అడ్డ పనస.
Pineapple.
Bumper bonanza offer. ఇవే ఫ్యూచర్ మొక్కలు అన్నమాట, రాబోయే కాలంలో మొక్కలు. ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను కత్తి పట్టుకున్నాను కాబట్టి కత్తితో ఎలా ఒకలా కోసుకొని తినేయొచ్చు పైనాపిల్ని. అదే కత్తి లేకుండా మా వాళ్ళు ఎలా తింటారో ఇప్పుడు చూపిస్తాను మీకు, చూడండి. ఆది మానవుల కన్నా దారుణంగా తింటారు వాళ్ళు. ఇప్పుడు చూడండి, ఆ కర్రల దగ్గర కూడా వదలట్లేదు వీళ్ళు. ఆది మానవుల కన్నా దారుణమైన బ్యాచ్ ఇది చూడండి. ఇద్దరు ఇలా చెయ్యకరా, జ్యూస్ మొత్తం కారిపోద్ది. జ్యూస్ తాగు, జ్యూస్.
చూడండి ఫ్రెండ్స్, ఒక్క పండు కోసం దెబ్బలు అనుకున్నాం.
అక్కడ తెలిసినోడే, నాలాంటి ఉంటాడు.
చూడండి ఫ్రెండ్స్, వీళ్ళు ఎలా తింటున్నారు, చాలా ఆది మానవులాగా తింటున్నారు కదా. చూడండి, కాయ కాయ తినేస్తున్నారు వీళ్ళు.
బాగుంటుంది ఫ్రెండ్స్.
కత్తి సాయం లేకుండా ఇలా పంపిస్తారు వీళ్ళు. ఈ గొప్ప టాలెంట్ వీళ్ళు. వీళ్ళు అన్ని ఇంతే. ఒక పనస, ఈ అడ్డ పనసనే కాదు, ఏ మామిడికాయలు దొరికినా, పెద్ద పనస పళ్ళు ఉంటాయి కదా, అవి దొరికినా వీళ్ళు ఇలానే తినేస్తుంటారు. వీళ్ళకి ఇలా ఆది మానవుల తర్వాత రూపం వీళ్ళది.
చూడండి ఫ్రెండ్స్, ఎంత ఇంట్రెస్ట్గా తింటున్నారు.
చాలా ఆకలి వేస్తుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.
లైక్ చేయండి, చేయండి, కామెంట్ చేయండి.
Thank you friends.